Brahmakumari స్థానిక సేవా కేంద్రాల వారి బ్రహ్మోత్సవ విష్ణు అనే ఒక గంట పది నిమిషాలు ప్రదర్శించబడే హిందీ సినిమా యొక్క రిలీజ్ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవైవ ఇరవై ఒకటవ తేదీలలో సురేష్ ప్రొడక్షన్ వారి ద్వారా మరియు సుప్రసిద్ధ సినీ డైరెక్టర్ ముప్పలనేని శివ డైరెక్షన్లో విడుదలవుతున్న శుభ సందర్భంగా ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని భాషలలో ఈ చిత్రాన్ని నిర్మించారు.
ఈ సంస్థ చేసే కార్యక్రమాల గురించి కానీ, ఏంటి బ్రహ్మకుమారి అనేది బ్రహ్మ సో విష్ణు అనే సినిమా రూపంలో the great director మా డైరెక్టర్ గారైన ముప్పలనేని శివ గారు చిత్రం ద్వారా ప్రేక్షకులకి అందజేస్తున్నారండి, చూపెడుతున్నారు. ఈ చిత్రాన్ని సురేష్ ప్రొడక్షన్స్ వారు ద్వారా రిలీజ్ అవుతుంది. మన గాజువాకలో లక్ష్మీకాంత్ థియేటర్లో, అలాగే పలు చిత్ర పలు థియేటర్స్లో ఇది రిలీజ్ చేస్తున్నారు. ముప్పలనేని శివ అంటే ఒక మంచి డైరెక్టర్ అండి. చాలా సినిమాలు చేశారు. మీకు తెలిసిన తాజ్మహల్, దోస్తు. సురేష్ సంస్థకి చాలా ఆప్తుడు. అందుకే కాబోలు సురేష్ సంస్థ వాళ్ళు అతని మీద నమ్మకంతో ఈ సినిమాని రిలీజ్ చేయడం జరుగుతుంది.
కేవలం ఇద్దరితోటి పిక్చర్ తీసినటువంటి మిథునం లాంటి పిక్చర్స్ ఉన్నాయి. అసలు డైలాగులే లేనటువంటి పిక్చర్స్ పుష్పక విమానం చూసాం మనం. వీటన్నిటికంటే అద్భుతంగా ఒక గంట సినిమాలో స్పిరిచువల్ వైబ్రేషన్స్ వస్తాయి మనకి. ఎందుకంటే గంట పది నిమిషాలే ఈ పిక్చరు వేయబడుతుందండి. అన్ని థియేటర్లకి మాత్రం ఇవ్వలేదు ఇది. తర్వాత భారీ భారీ ఎత్తున తీసినటువంటి చిత్రం ఏమీ కాదు. ఆయన సొంత ఖర్చుతోటి ఎంతవరకు ప్రజలకి ఒక టచింగ్ ఇవ్వడం కోసం అనేది తీశారు ఇది. దీని యొక్క ఇది లక్ష్మీకాంత్ థియేటర్ అని గాజువాకలో ఉంది. ఆ తర్వాత ఇంకొక థియేటర్ ఇక్కడ కొత్తగా నిర్మించారండి. ఆ ఏఎన్ఆర్ ఎన్టీఆర్ థియేటర్స్ అని ట్విన్ థియేటర్స్, కృష్ణా మినీప్లెక్స్ అంటే IT cells.
దీంట్లో మీరందరూ కూడా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర విద్య అనుబంధ కమిటీలు అన్నీ కూడా ఇన్వాల్వ్ అయ్యి దీన్ని అందరికీ ప్రజల్లోకి బాగా తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ పిక్చర్ని అందరినీ తీసుకెళ్ళి చేస్తే చేస్తే మన బ్రహ్మబాబా గారి జీవిత విశేషాలతో పాటు మన మౌంట్ ఆబు ప్రత్యేకత కూడా తెలుస్తుంది. ఇంతవరకు మనం చేసింది వేరు, ఈ సినీ అందులో ప్రముఖ దర్శకులు తీసిన పిక్చర్ కాబట్టి ప్రతి ఒక్కరికి ఆసక్తి ఉంటుంది. ఆ సినిమా ప్రతి ఒక్కరికి తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. మేము కూడా వీలైనంత మందికి గ్రూపుల ద్వారా షేర్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి దీనికి సంబంధించిన వివరాలను మరి మొత్తం అంతా కూడా తానే నడిపించినటువంటి మన సోదరి బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం ప్రతినిధి రామేశ్వరి రమాకి గారిని కూడా తెలియజేయాలని కోరుకుంటూ, రమాకి గారి కార్యక్రమం అయిపోయిన వెంటనే సరే ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తామని తెలియజేసుకుంటూ చివరి.